శాంతి. ఈరోజు మురళి 23/6/2025. మధురమైన పిల్లలారా, నేను ఒక ఆత్మను, శరీరము కాదు. ఇదే మొట్టమొదటి పాఠం. ఆత్మాభిమానులుగా ఉన్నట్లయితే బాబా స్మృతి కూడా ఉంటుంది, అంతే కదా. బాబా ఆత్మలకు తండ్రి. సో ఆత్మాభిమానిగా అయితే బాబా వాళ్ళ స్మృతి కూడా ఉంటుంది. నేను ఒక ఆత్మను, శరీరం కాదు. శరీరం ఒక వస్త్రము, శరీరం ఒక రథము, శరీరం ఒక ముత్యము చిప్ప, శరీరం ఒక టేప్ రికార్డరు, ఆత్మ క్యాసెట్. సో ఈ విధంగా ఎప్పుడూ అనేక మార్లు, అనేక మార్లు, అనేక మార్లు, పదే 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 శరీరం వదిలే వరకు అభ్యాసం చేయాల్సిందే. మీ మొట్టమొదటి పాఠం, ఆత్మాభిమానులుగా ఉన్నట్లయితే బాబా స్మృతి కూడా ఉంటుంది. ప్రశ్న: పిల్లలైన మీ వద్ద మనుషుల వద్ద లేని ఏ గుప్తమైన ఖజానా ఉంది? మనుషుల వద్ద లేని ఏ గుప్తమైన ఖజానా మీ వద్ద ఉంది? జవాబు: మిమ్మల్ని స్వయంగా భగవంతుడైన తండ్రే చదివిస్తున్నారు అనే సంతోషం యొక్క గుప్త ఖజానా మీ దగ్గరుంది. మేమేదైతే చదువుతున్నామో అది భవిష్య అమరలోకం కోసం, ఈ మృత్యులోకం కోసం కాదు. ఉదయ ఉదయమే లేచి విహరించండి, తిరగండి, కేవలం మొట్టమొదటి పాఠాన్ని స్మృతి చేయండి. తద్వారా సంతోషం అనే ఖజానా జమ అవుతూ ఉంటుందని బాబా అంటున్నారు. ఓం శాంతి. పిల్లలు ఆత్మాభిమానులుగా కూర్చున్నారా? హా బాబా, జీ బాబా, అవును బాబా. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చున్నారా? మనము ఊ బాబా అనే వరకు బాబా అడుగుతారు. బాబా పిల్లల్ని అడుగుతున్నారు. ఆత్మలైన మనల్ని పరమాత్మ అయిన తండ్రి చదివిస్తున్నారు. మనం దేహం కాదు, ఆత్మ అన్న స్మృతి పిల్లలకు కలిగింది. పిల్లలను ఆత్మాభిమానులుగా చేసేందుకే కష్టపడాల్సి ఉంటుంది. ఆత్మాభిమానులుగా ఉండలేరు. గడియ గడియ దేహాభిమానంలోకి వచ్చేస్తారు. ఆ బాబా, కావుననే బాబా ఆత్మాభిమానులుగా ఉంటున్నారా అని అడుగుతారు. ఆత్మాభిమానులుగా ఉన్నట్లయితే బాబా స్మృతి కూడా ఉంటుంది.
దేహాభిమానులుగా ఉన్నట్లయితే లౌకిక సంబంధికులు గుర్తుకొస్తారు. మొట్టమొదట నేను ఒక ఆత్మను అన్నది గుర్తుంచుకోండి. ఆత్మనైనా నాలో 84 జన్మల పాత్ర నిండి ఉంది. ఇది పక్కా చేసుకోవాలి. ఆత్మలో 84 జన్మల పాత్ర నిండి ఉంది. ఒక సెకండ్ ఇంకొక సెకండ్తో కలవకుండా అంత గుప్తమైన, విచిత్రమైన, అద్భుతమైన పాత్ర ఆత్మలో ఉంది. ఆత్మే కనపడదు. అందులో 84 జన్మలు అంటే 5000 సంవత్సరాలు. 5000 సంవత్సరాలకి ఎన్ని నెలలు, ఎన్ని దినాలు, ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు ఈ పాత్ర నిండి ఉంది ఆత్మలో. ఇదెంత విచిత్రమైంది, అద్భుతమైంది, చాలా అద్భుతం. మనం ఆత్మలం. అర్ధకల్పం మీరు దేహాభిమానులుగా ఉన్నారు. ఇప్పుడు కేవలం సంగమయుగంలోనే పిల్లలను ఆత్మాభిమానులుగా చేయడం జరుగుతుంది. స్వయాన్ని దేహంగా భావించినట్లయితే బాబా గుర్తుకు రారు. కావున మొట్టమొదట ఆత్మలైన మనం బేహద్దు తండ్రి పిల్లలం అనేది పక్కా చేసుకోవాలి. దైహిక తండ్రిని స్మృతి చేయడం ఎప్పుడూ నేర్పించబడదు, ఆటోమేటిక్గానే చేస్తారు. బ్లడ్ కనెక్షన్ ఉంది కదా అక్కడ. అమ్మని ఎవరు గుర్తు చేసుకోమని చెప్పారు, నాన్నని గుర్తు చేసుకోమని అమ్మ నేర్పిస్తుంది. వీళ్ళు మీ నాన్న అని, డాడీ అను అని నేర్పిస్తుంది. పారలౌకిక తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. ఆత్మాభిమానులుగా కాండి అని ఇప్పుడు బాబా అంటారు. దేహాభిమానులుగా అవ్వడం ద్వారా దైహిక సంబంధాలు గుర్తుకొస్తాయి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఇందులోనే శ్రమ ఉంది. ఇది ఎవరర్థం చేయిస్తున్నారు? ఆత్మల తండ్రి చెప్తున్నారు. వారినే అందరూ తండ్రి అని అంటారు. మీరు రాండి, మీరు వచ్చి దుఃఖాల నుండి విముక్తులను చెయ్యండి అని తలుచుకుంటారు. ఈ చదువు ద్వారా మేం భవిష్యత్తు కోసం ఉన్నత పదవిని పొందుతున్నామని మీకు తెలుసు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నారు. ఈ మృత్యులోకంలో ఇక ఉండేది లేదు, వద్దు. మీ ఈ చదువు భవిష్య 21 జన్మల కోసం. మనము సత్యుగమైన అమరలోకం కోసం చదువుతున్నాం. అమరుడైన బాబా మనకు జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. కావున ఇక్కడ కూర్చున్నప్పుడు మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబా స్మృతిలో ఉండాలి. అప్పుడు వికర్మలు వినాశమవుతాయి. ఇప్పుడు మనం సంగమ యుగంలో ఉన్నాం. బాబా మనల్ని పురుషోత్తములుగా తయారు చేస్తున్నారు. నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పురుషోత్తములుగా అయిపోతారని బాబా చెప్తున్నారు. నేను మనుష్యుల నుండి దేవతలుగా మిమ్మల్ని తయారు చేసేందుకు వచ్చాను.
సత్యుగంలో మీరు దేవతలుగా ఉండేవారు. మీరు ఏ విధంగా మెట్లు దిగుతూ వచ్చారో ఇప్పుడు మీకు తెలుసు. మీ ఆత్మలో 84 జన్మల పాత్ర నిండి ఉంది. ఇది ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. భక్తి మార్గం వేరు, జ్ఞాన మార్గం వేరు. ఏ ఆత్మలనైతే తండ్రి చదివిస్తున్నారో వారే తెలుసుకోగలరు, ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. ఇది భవిష్యత్ కోసం గుప్తమైన ఖజానా, జ్ఞాన రత్నాల ఖజానా. మీరు అమరలోకం కోసం చదువుతున్నారు, కానీ ఈ మృత్యులోకం కోసం కాదు. ఉదయమే లేచి విహరించండి, తిరగండి. మొట్టమొదట పాఠమైన నేను ఆత్మను, ఈ శరీరం కాదు, నా ఆత్మిక తండ్రి నన్ను చదివిస్తున్నారు అని గుర్తు చేసుకోండి. నేను ఆత్మను, శరీరం కాదు అనేది పక్కా చేసుకోండి. ఈ దుఃఖమయమైన ప్రపంచం ఇప్పుడు మారాల్సి ఉంది. సత్యుగం సుఖ ప్రపంచం బుద్ధిలో ఉండాలి. ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం. జ్ఞానసాగరుడైన బాబా ఆత్మిక తండ్రి. తాను దేహాన్ని ధరించిన ఆత్మకు తండ్రి. దేహాన్ని ధరించిన ఆత్మకు తండ్రి బాబా, దేహానికి కాదు. మిగిలిన వాళ్ళంతా దైహిక సంబంధీకులే కదా, మిత్ర సంబంధీకులు మొదలైన వాళ్ళంతా. ఇప్పుడు దేహ సంబంధాలను వదిలి తండ్రితో సంబంధాన్ని జోడించాలి. నాకు ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అని కూడా గాయనం చేస్తారు. మనం ఒక్క తండ్రినే స్మృతి చేస్తాం, దేహాన్ని కూడా స్మృతి చెయ్యం. మీ ఈ పాత దేహాన్ని మరవాల్సి ఉంటుంది, వదలాల్సి కూడా ఉంటుంది. ఈ శరీరమును ఎలా వదలాలి అనే జ్ఞానం కూడా మీకు లభిస్తుంది. స్మృతి చేస్తూ చేస్తూ శరీరాన్ని వదిలేయాలి. అందుకు బాబా ఆత్మాభిమానులుగా కాండి అంటారు. తండ్రిని మరియు బాబా అంటారు, బీజాన్ని వృక్షాన్ని గుర్తు చేసుకోండి. మీతో మీరు అభ్యాసం చేసుకుంటూ ఉండండి. నేను ఆత్మను మరియు ఈ సృష్టి చక్రంలో పాత్రను అభినయించేకొచ్చాను. నా జన్మ జన్మాంతరాల తండ్రి ఒక్క పరమాత్ముడు, ఆయనే బీజరూపుడు. ఈ మొత్తం వృక్షమంతా తలక్రిందుల వృక్షంగా ఉంది. నేను బీజం జత జతలో తపస్సు చేస్తూ ఈ వృక్షానికంతా శాఖోపశాఖలకు, ఆకులకు, కొమ్మరెమ్మలకు అన్నింటికీ సకాష్ని, శక్తినిస్తున్నాను అని ఈ విధంగా మీతో మీరే అభ్యాసం చెయ్యాల్సి ఉంటుంది. శాస్త్రాలలో ఈ కల్పవృక్షం వృత్తాంతం ఉంది, భగవద్గీతలో ఉంది. అనేక రకాల వాళ్ళు కూడా ఈ కల్పవృక్షానికి యాద్గారుగా అనేకమైన మహిమ చేస్తారు. సో బాబా అంటున్నారు, కల్పవృక్షానికి గుర్తుగానే క్రిస్మస్ ట్రీ పెడతారు క్రిస్టియన్ సహోదరులు.
మరియు హిందూ సహోదరులు జమ్మి వృక్షానికి నమస్కారం చేసుకుంటారు, చుట్టూ తిరుగుతారు, జమ్మి ఆకు ఒకరికిచ్చి ఒకరింకొకరికిచ్చి నమస్కారం చేసుకుంటారు. మరియు విశేషంగా మర్రి వృక్షానికి యాద్గారుగా కూడా ఈ కల్పవృక్షం ఉంది. అదే భగవద్గీతలో చెప్పినారు, ఊర్ధ్వమూల మదశాఖ మశ్వర్తం ప్రాహురవ్యయం అని చెప్పినారు. ఇందులోనే వేద శాస్త్రాల సారాంశం ఇమిడి ఉంది అని కూడా చెప్పారు. అంతేకాకుండా రాఘవేంద్ర స్వామి భక్తులు భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే అంటారు. సో ఇవన్నీ అనేకంగా యాద్గార్ ఏదైతే ఉందో అది కల్పవృక్షం యొక్క మహిమ. తమను జ్ఞానసాగరుడైన తండ్రి చదివిస్తున్నారని, చదివించేది మానవ మాత్రులు ఎవ్వరూ కాదని మనకు తెలుసు. చదివించాల్సి ఉంటుంది కదా. సత్యుగంలో కూడా దేహదారులే చదివిస్తారు, గురువులు చదివిస్తారు అక్కడ, వాళ్ళు కూడా దేవతలే. వీరు దేహదారి కాదు శివబాబా, ఆయన నిరాకార జ్యోతిస్వరూపుడు. నేను ఈ పాత దేహాన్ని బ్రహ్మ శరీరాన్ని ఆధారంగా తీసుకొని మిమ్మల్ని చదివిస్తున్నాను. కల్పకల్పము నేను మిమ్మల్ని ఇలా చదివిస్తానని బాబా అంటారు. మళ్ళీ కల్పం తర్వాత కూడా ఇలా చదివిస్తారు. ఇప్పుడు నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశమవుతాయి. నేనే పతిత పావనుణ్ణి, నన్నే సర్వశక్తివంతుడు అంటారు. ఇంత డైరెక్ట్గా చెప్తున్నారు. కానీ మాయ కూడా తక్కువేమీ కాదు, అది కూడా శక్తివంతమైనది. ఎక్కడి నుండి పడేసిందో చూడండి, ఎక్కడుంటిమి ఎట్లా పడేసింది ఇప్పుడు గుర్తుకొస్తాంది కదా. 84 జన్మల చక్రం గాయనం కూడా ఉంది. ఇది మనుషుల విషయమే, జంతువుల విషయం కాదు. ఎంతోమంది అడుగుతారు, అరే ఇక్కడ జంతువుల విషయం లేదు, తండ్రి కూడా పిల్లలతోనే మాట్లాడుతున్నారు. బయటి వారికైతే తండ్రి గురించి తెలియనే తెలీదు, మరి వారు ఏం మాట్లాడతారు? మేము తండ్రిని కలుసుకోవడానికి వచ్చాము అని కొందరు అంటారు. వారికి ఏమీ తెలీదు, కూర్చొని కేవలం ప్రశ్నలు అడుగుతారు రకరకాలుగా. 7 రోజుల కోర్సు చేసిన తర్వాత కూడా వీరు మా బేహద్దు తండ్రి అనేది పూర్తిగా అర్థం చేసుకోరు. పాత భక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఎంతో భక్తిని చేసి ఉంటారో వారి బుద్ధిలో జ్ఞాన విషయాలు కూర్చుంటాయి. Underline please. మరి భక్తి వద్దంటామా మనము? భక్తి చెయ్యాల్సిందే. భక్తి తర్వాత జ్ఞానం, జ్ఞానం తర్వాత వైరాగ్యం. సో బ్రహ్మకుమారీలు భక్తి చెయ్యొద్దంటారు కాదు, బాబా చెప్పేది ఎవరెక్కువ భక్తి చేస్తారో వాళ్ళే జ్ఞానంలో కూడా ముందుకెళ్తారు, ధారణ కూడా వాళ్ళకు జరుగుతుంది. తక్కువ భక్తి చేసింటే బుద్ధిలో తక్కువగా జ్ఞానం కూర్చుంటుంది. అండర్లైన్ చేసుకోండి.
మీరందరికన్నా పాత భక్తులు. భగవంతుడు భక్తి ఫలాన్ని ఇచ్చేందుకు వచ్చారనే గాయనం ఉంది. కానీ ఇది ఎవ్వరికీ తెలియదు. జ్ఞాన మార్గము మరియు భక్తి మార్గము పూర్తిగా వేర్వేరు. మొత్తం ప్రపంచమంతా భక్తి మార్గంలో ఉంది. కోట్లాది మందిలో ఏ ఒక్కరో వచ్చి ఈ చదువుని చదువుకుంటారు. వివరణ అయితే చాలా మధురంగా ఉంది. 84 జన్మల చక్రాన్ని గురించి కూడా మనుషులే తెలుసుకుంటారు కదా. మీకింతకు ముందు ఏమీ తెలిసేది కాదు. శివుని గురించి కూడా తెలీదు. శివాలయాలు ఎన్ని ఉన్నాయి, శివుణ్ణి పూజిస్తారు, అభిషేకం చేస్తారు, శివాయ నమః అంటారు. కానీ ఎందుకు పూజిస్తున్నామనేది ఎవరికీ తెలియదు. లక్ష్మీనారాయణ పూజను ఎందుకు చేస్తారు, వారు ఎక్కడికి వెళ్ళారు, వాళ్ళు ఎలా తయారయ్యారు ఎవ్వరికీ తెలియదు. స్వయంనే పూజ్యుల గురించి, తమ పూజ్యులను గురించి ఏమాత్రము తెలియని వాళ్ళు భారతదేశంలోనే ఉన్నారు. అంటే మనం ఎవరు, మన పూజ్యులు ఎవరు అని తెలియని వాళ్ళు భారతదేశవాసులే. క్రీస్తు ఫలానా సంవత్సరంలో వచ్చారు, వచ్చి క్రైస్తవ ధర్మాన్ని స్థాపన చేశారు అని క్రైస్తవులకు తెలుసు. శివబాబా గురించి ఎవ్వరికీ తెలియదు. పతిత పావనుడని కూడా శివుణ్ణి అంటారు. తానే ఉన్నతోన్నతుడు. వారి సేవను అందరికన్నా ఎక్కువగా చేస్తారు. వారు సేవను అందరికన్నా ఎక్కువగా చేస్తారు. వారు సర్వుల సద్గతి దాత. వారు మిమ్మల్ని వచ్చి ఎలా చదివిస్తున్నారో చూడండి. తండ్రి మీరొచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని మీరు పిలుస్తారు. కానీ ఎట్లా చేసేది? జ్ఞానయోగాల ద్వారానే కదా. మందిరంలో ఎంతగా పూజ చేస్తారు, ఎంతగా వైభవోపేతంగా పూజలు జరుపుకుంటారు, ఎంతో ఖర్చు చేస్తారు. శ్రీనాథ మందిరానికి, జగన్నాథ మందిరానికి వెళ్ళి చూసిరండి. నిజానికి ఇరువురు ఒక్కరే. జగన్నాథుని వద్ద కుండలో అన్నాన్ని వండుతారు, శ్రీనాథుని వద్ద ఎన్నో పిండి వంటలు తయారు చేస్తారు. సత్యుగానికి కలియుగానికి డిఫరెన్స్ ఇది. పూజ్య స్థితికి ఎన్నో పిండి వంటలు, పూజారి స్థితికి అన్నం వండడం. తేడా ఎందుకుంది? అందుకు కారణం ఉండాలి కదా. శ్రీనాథుణ్ణి నల్లగా చూపిస్తారు, అలాగే జగన్నాథుణ్ణి కూడా నల్లగా చూపిస్తారు. కానీ కారణం ఏమీ అర్థం చేసుకోరు. జగన్నాథుడని లక్ష్మీనారాయణని అంటారా, రాధాకృష్ణులు అంటారా? రాధాకృష్ణులు లక్ష్మీనారాయణలకు సంబంధమేమి ఎవ్వరికీ తెలియదు. మేము పూజ్య దేవతలుగా ఉండేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ పూజారీలుగా అయ్యామని పిల్లలైన మీకు తెలుసు. చక్రాన్ని చుట్టి వచ్చారు. ఇప్పుడు మనం మళ్ళీ దేవతలుగా అయ్యేందుకు చదువుకుంటున్నాం. ఇలా మనుషులు ఎవరు చదివించరు. భగవాను వాచ అని ఉంది. జ్ఞానసాగరుడని కూడా భగవంతుణ్ణి అంటారు. పతిత పావనుడైన జ్ఞానసాగరుడైన తండ్రిని స్మృతి చేసే భక్తి సాగర్లు ఇక్కడ కూడా ఎంతోమంది ఉన్నారు. మీరు పతితులుగా అయ్యారు, మళ్ళీ తప్పకుండా పావనంగా కావాలి. ఈ ప్రపంచమే పతితం నుండి పావనంగా అవుతుంది. ఎలా అవుతుంది అనేది ఎవరికీ తెలియదు. ఇది స్వర్గం కాదు. వైకుంఠం ఎక్కడ ఉంది ఎవరికీ తెలియదు. వైకుంఠవాసి అయినాడు, స్వర్గస్థులైనారు అంటారు. మరి అలాంటప్పుడు వారు ముందు నరకంలో ఉన్నట్లే కదా. మరి వారికి నరకంలోని భోజనాన్ని ఎందుకు తినిపిస్తారు? సత్యుగంలో ఎన్నో ఫలాలు పుష్పాలు ఉంటాయి, ఇక్కడేముంది? ఇది నరకం. బాబా ద్వారా మనం స్వర్గవాసులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నామని ఇప్పుడు మీకు తెలుసు. పతితుల నుండి పావనులుగా అవ్వాలి. బాబా యుక్తి తెలియచేస్తున్నారు. కల్పకల్పము తెలియచేస్తూనే ఉంటారు. నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశమవుతాయి. మీరు పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నారని ఇప్పుడు మీకు తెలుసు. బాబా మేము 5000 సంవత్సరాల క్రితం ఇలా అయ్యామని మీరే అంటారు. కల్పకల్పము ఈ అమరకథని బాబా నుండి వింటామని మీకే తెలుసు. శివబాబాయే అమరనాథుడు, అంతేకాని తాను కూర్చొని పార్వతీకి అమరకథని వినిపిస్తాడని కాదు. అది భక్తి. మీరు జ్ఞానం మరియు భక్తిని అర్థం చేసుకున్నారు. బ్రాహ్మణుల పగలు మళ్ళీ బ్రాహ్మణుల రాత్రి బాబా అర్థం చేయిస్తారు. మీరు బ్రాహ్మణులే కదా. ఆదిదేవుడు కూడా బ్రాహ్మణుడే. అతన్ని దేవత అని అనరు. ఆదిదేవుని వద్దకు వెళ్తారు. అలాగే దేవీల పేర్లు కూడా ఎన్నో ఉన్నాయి. మీరు సేవ చేశారు కావుననే మీ గాయనం ఉంది. భారతదేశం ఏదైతే నిర్వికారిగా ఉండేదో అది మళ్ళీ వికారిగా అయిపోయింది. మనం సేవ చేసినందుకు మన గాయనం కూడా జరుగుతుంది ఖచ్చితంగా. అందుకే బాబా అంటారు, మీ గాయనమే జరుగుతుంది. ఇప్పుడు ఇది రావణ రాజ్యం కదా. సంగమ యుగంలో పిల్లలైన మీరిప్పుడు పురుషోత్తములుగా అవుతున్నారు. మీ వద్ద ఇప్పుడు మీకు ఇప్పుడు బృహస్పతి దశ అవినాశిగా ఉంది. కావుననే మీరు అమరపురికి అధిపతులుగా అయిపోతారు. బాబా వచ్చి మనుషుల నుండి దేవతలుగా తయారు చేసేందుకు చదివిస్తున్నారు. స్వర్గాధిపతులుగా అవ్వడం బృహస్పతి దశనే కదా. మీరు స్వర్గమైన అమరపురిలేకి తప్పకుండా వెళ్తారు. చదువులో అయితే దశలు పైకి కిందికి అవుతూ ఉంటాయి. స్మృతిని మర్చిపోతారు. చదువు అయితే ఎట్లో గట్ల చదువుతారు, కానీ బాబా స్మృతినే మర్చిపోతాము. కూర్చున్నప్పుడు గుర్తు చేసుకుంటాం, మళ్ళా అనేకమైన వ్యాసంగాల్లో మర్చిపోతూ ఉంటాం. మీరు నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. గీతలో కూడా భగవాను వాచ కామ మహాశత్రువు అని ఉంది. చదువుతారు కానీ వికారాలను వదలరు. భగవంతుడు ఎప్పుడన్నారు అలా అని 5000 సంవత్సరాలైంది. ఇప్పుడు మళ్ళీ భగవంతుడు వచ్చి కామం మహాశత్రువు, దానిపైన విజయాన్ని పొందాలి అంటున్నారు. ఇది ఆది మధ్యాంతం దుఃఖాన్ని ఇస్తుంది. ముఖ్యమైనది కామం యొక్క విషయం. ఈ కారణంగానే పతితులు అని అంటారు.
ఇప్పుడు తెలిసింది ఇది, ఈ చక్రం తిరుగుతోంది, మనం పతితులుగా అవుతాం. మళ్ళీ తండ్రి వచ్చి డ్రామానుసారంగా పావనంగా తయారు చేస్తారు. మొట్టమొదట అల్లా విషయంను స్మృతి చేయండి అని పదే పదే అంటారు. శ్రీమతంపై నడవడం ద్వారానే మీరు శ్రేష్టంగా అవుతారు. మేము మొదట శ్రేష్టంగా ఉండేవాళ్ళం, మళ్ళీ భ్రష్టంగా అయ్యాం అన్నది ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ శ్రేష్టంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. దైవీ గుణాలను ధారణ చేయాలి. ఎవరికీ దుఃఖం ఇవ్వకూడదు. అందరికీ పరంధామము స్వర్గము యొక్క దారిని చూపించాలి. నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు తొలగిపోతాయని బాబా చెప్తున్నారు. పతిత పావన అని మీరు నన్నే పిలుస్తారు. పతిత పావనుడు ఏ విధంగా వచ్చి పావనంగా తయారు చేస్తారో ఎవ్వరికీ తెలియదు. కల్పపూర్వం కూడా నన్ను ఒక్కడనే స్మృతి చెయ్యండి అని తండ్రి అన్నారు. ఇది యోగ అగ్ని. దీని ద్వారా పాపాలు దగ్ధమైతాయి, మలినాలు తొలగిపోతాయి, ఆత్మ పవిత్రంగా అయిపోతుంది. కల్తీ బంగారంలో కలుపుతారు, దానితో నగలు కూడా అలాగే తయారవుతాయి. ఆత్మలో మలినాలు ఎలా కలుస్తాయో ఇప్పుడు బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఇక వాటిని తొలగించుకోవాలి. డ్రామాలో బాబాకి కూడా పాత్ర ఉంది. వారొచ్చి పిల్లలైన మిమ్మల్ని ఆత్మాభిమానులుగా తయారు చేస్తున్నారు. పవిత్రంగా కూడా కావాలి. సత్యుగంలో మనం వైష్ణవులుగా ఉండేవాళ్ళమని మీకు తెలుసు. అప్పుడు పవిత్ర గృహస్థ ఆశ్రమం ఉండేది. ఇప్పుడు మనం పవిత్రంగా ఈ విష్ణుపురికి అధిపతులుగా అవుతున్నాం. తిరిగి మీరు డబల్ వైష్ణవులుగా అవుతారు. సత్యమైన వైష్ణవులు మీరే. వారు వికారి వైష్ణవ ధర్మానికి చెందినవారు, మీరు నిర్వికారి వైష్ణవ ధర్మానికి చెందినవారు. వాళ్ళు శ్రీ వైష్ణవులు అంటారు కానీ ముద్ర వేసుకుంటారు కానీ శంకు చక్రాలు, కానీ పవిత్రంగా ఉండరు. కేవలం లక్ష్మీనారాయణులు లేదా శ్రీమన్నారాయణ యొక్క భక్తులుగా ఉంటారు. ఇప్పుడు ఒకటేమో తండ్రిని స్మృతి చేస్తారు, మరియు తండ్రిలో ఏ జ్ఞానం అయితే ఉందో దాన్ని మీరు ధారణ చేస్తారు. మీరు ఆ రాజాది రాజులుగా అవుతారు. వారు రాజులుగా అల్పకాలికంగా ఒక జన్మ కోసమే అవుతారు. మీ ఈ రాజ్యం 21 తరాలుగా అనగా పూర్ణాయుష్యు వరకు కొనసాగుతుంది. అక్కడ అకాల మృత్యువులే ఉండవు. మీరు మృత్యువు పైన విజయాన్ని పొందుతారు. ఎప్పుడైతే సమయం పూర్తి అవుతుందో అప్పుడు ఈ పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని తీసుకోవాలి అనే స్మృతి కలుగుతుంది. సత్యుగంలో మీకు సాక్షాత్కారం అవుతుంది. సంతోషం యొక్క భజంత్రీలు మ్రోగుతూ ఉంటాయి. తమోప్రధాన శరీరాన్ని వదిలి సతోప్రధానమైన శరీరాన్ని తీసుకోవడం సంతోషకరమైన విషయమే కదా. ఇక్కడే బాబా అంటారు, అక్కడ సగటున 150 సంవత్సరాల ఆయుష్ ఉంటుంది. ఇక్కడైతే అకాల మృత్యువులు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ భోగులుగా ఉన్నారు. ఏ పిల్లల యోగమైతే యథార్థంగా ఉంటుందో వారి సర్వకర్మేంద్రియాలు యోగ బలం ద్వారా వశమై ఉంటాయి. ఇది ఇంపార్టెంట్. ఎంతెంత యోగం చేస్తామో అంతంత కర్మేంద్రియాలు మన వశంలో ఉంటాయి. పూర్తిగా యోగంలో ఉండడం ద్వారా కర్మేంద్రియాలు శీతలమైపోతాయి. సత్యుగంలో మిమ్మల్ని ఏ కర్మేంద్రియాలు మోసగించవు. కన్ను, ముక్కు, నోరు, చెవులు, చేతులు ఏవైతే ఉన్నాయో ఇవి మోసం చేయవు. ఎందుకంటే ఆత్మాభిమానిగా ఉంటాం. ఇక్కడ దేహభ్రాంతిలో ఉండేదాని కారణంగా మోసం చేస్తాయి. కర్మేంద్రియాలు అదుపులో లేవు ఇప్పుడు ఇక్కడ. బాబా అంటున్నారు, అలా సత్యుగంలో ఎవరు అనరు. మీరు చాలా ఉన్నతోన్నతమైన పదవిని పొందుతారు. దీన్నే బృహస్పతి అవినాశి దశ, వృక్షపతి దశ అంటారు. మనుష్య సృష్టి రూపి వృక్షానికి బీజరూపుడు భగవంతుడు. బీజమైన తండ్రి పైన ఉన్నారు. వారిని పైనే స్మృతి చేయడం జరుగుతుంది. అందుకే కదా భగవంతుడా అంటే పైకే చూస్తారు, స్మృతి చేయడం జరుగుతుంది. ఆత్మ తండ్రిని స్మృతి చేస్తుంది. బేహద్ తండ్రి మనల్ని చదివిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. అమరకథని చదివించేందుకు వారు ఒకేసారి వస్తారు. అమరకథ అనండి, సత్యనారాయణ కథ అనండి, అర్థం ఒకటే. ఎవ్వరూ ఇది అర్థం చేసుకోలేదు. సత్యనారాయణ కథ ద్వారా నర నుంచి నారాయణుడిగా అవుతారు. అమరకథ ద్వారా మీరు అమరులుగా అవుతారు. బాబా ప్రతి విషయాన్ని స్పష్టంగా అర్థం చేయిస్తారు. మనం అర్థం చేసుకోవడంలోనే వ్యత్యాసం ఉందంతే. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: యోగ బలము ద్వారా మీ సర్వ కర్మేంద్రియాలను వశపరుచుకోవాలి. ఒక్క వృక్షపతి అయిన తండ్రి స్మృతిలో ఉండాలి. సత్యమైన వైష్ణవులుగా అనగా పవిత్రులుగా కావాలి. సెకండ్ పాయింట్, ఉదయమే లేచి నేను ఒక ఆత్మను, శరీరము కాదు అనే పాఠాన్ని పక్కా చేసుకోవాలి. మన ఆత్మిక తండ్రి మనల్ని చదివిస్తున్నారు. ఈ దుఃఖమయమైన ప్రపంచం ఇప్పుడు అంతం కానున్నది, పరివర్తన కూడా కానున్నది. ఇలా బుద్ధిలో మొత్తం జ్ఞానమంతటి స్మరణ జరుగుతూ ఉండాలి. జ్ఞానాన్ని స్మరణ చేస్తే లాభము, సుఖము, ఆనందం. సెమిరి సెమిరి సుఖ పావో అనేటువంటి గాయనం ఉంది. వరదానం: ప్రతి ఖజానాను కార్యంలో వినియోగించి పదమాల సంపాదనను జమ చేసుకునే పదమాపదం భాగ్యశాలిగా కండి.
వివరణ: ప్రతి క్షణము పదమాల సంపాదనను జమ చేసుకునే సమయం. ఈ యొక్క సంగమానికే వరదానం ఉంది. సో బాబా అంటున్నారు, బాబా అంటున్నారు, వరదానం డ్రామాలో సంగమ సమయానికి లభించింది. ఇటువంటి వరదానమును స్వయం కోసం జమ చేసుకోండి మరియు ఇతరులకు దానం చెయ్యండి. ఇలాగే సంకల్ప ఖజానాను, జ్ఞాన ఖజానాను, స్థూల ధన ఖజానాను కార్యంలో వినియోగించి పదమాల సంపాదనను జమ చేసుకోండి. ఎందుకంటే ఈ సమయంలో స్థూల ధనమును కూడా ఈశ్వరార్థం సమర్పణ చేయడం ద్వారా ఒక నయా పైసా ఒక రత్నం సమానమైన విలువైనదిగా అయిపోతుంది. కావున ఈ అన్ని ఖజానాలను స్వయం కోసం మరియు సేవ కోసం కార్యంలో వినియోగించినట్లయితే పదమాపదం భాగ్యశాలులుగా అయిపోతారు. స్లోగన్: ఎక్కడైతే హృదయపూర్వక స్నేహం ఉంటుందో అక్కడ అందరి సహయోగం సహజంగానే ప్రాప్తిస్తుంది. అవ్యక్త ప్రేరణ: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి, అంతర్ముఖులుగా కండి. ఇప్పుడు మీరెంత పారదర్శకంగా అవ్వాలంటే మీ శరీరంలో విరాజమానమై ఉన్న ఆత్మ స్పష్టంగా అందరికీ కనిపించాలి. మీ ఆత్మిక స్వరూపం వారికి తమ ఆత్మిక స్వరూపాన్ని సాక్షాత్కారం చేయించాలి. దీన్నే అవ్యక్త స్థితి లేదా ఆత్మిక స్థితిని అనుభవం చేయించడము అంటారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.